Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం కోనాం రెవెన్యూ పరిధిలో ఉన్న కొత్త వీధి గ్రామానికి మనం కొంత దూరంలో ఉన్నాం. ఈ కొత్త వీధి గ్రామంలో కోంద ఆదివాసీలు జీవిస్తున్నారు. పక్కనే గుంటి అనే ఆదివాసీ గ్రామం ఉంది, అక్కడ కొండదొరలు జీవిస్తున్నారు. ఇక్కడ మనము ఈ సర్వే నెంబరు రెండు వందల ఎనభై తొమ్మిదిలో సరిగ్గా ఈ భాగంలో ఉన్నాం మనము. ఇది సర్వే సెటిల్మెంట్ వాళ్ళు తయారు చేసినటువంటి మ్యాప్. ఈ మ్యాప్ ఇది మొత్తం విస్తీర్ణం నలభై ఒక్క ఎకరా ముప్పై సెంట్లు చూపిస్తుంది. దీంట్లో అంటే ఇప్పుడు మనం ఉన్న భాగం ఇది ల్యాండ్ సీలింగ్ కింద పేదవాళ్ళకి ఇచ్చినట్టుగా రికార్డ్ చూపిస్తుంది. ఇది కూడా ల్యాండ్ సీలింగ్ కింద చూపిస్తుంది. కానీ ఇదంతా కూడా ప్రైవేట్ భూమి కింద రికార్డ్ చూపిస్తుంది. ఇందులో మన ఆదివాసీ గ్రామం ఉంది. మొత్తం భూమి అంతా కూడా ఇప్పుడు నేను చెప్పిన కొత్త వీధి గుంటి ఆదివాసీల సాగులో ఉంది. ఇది ఒకసారి చూడండి, ఎవరెవరు ఎంత సాగు చేస్తున్నారు అన్నది మన ఆదివాసీ కార్యకర్తలు కొంతమంది మిత్రుల సహకారంతో, సాఫ్ట్వేర్ మిత్రుల సహకారంతో దీన్ని తయారు చేశారు. అంటే మొత్తం భూమి అంతా కూడా ఆదివాసీల సాగులో ఉంది. కానీ వీళ్ళు ఏం చేశారంటే రికార్డుని ట్యాంపరింగ్ చేసి సీలింగ్ భూమిని, ప్రైవేట్ భూమిని, మొత్తం భూమిని కలిపేసి ముప్పై ఏడు ఎకరాల ఎనిమిది సెంట్లని అమ్మకం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అది అమ్మకం అయిపోయిన మరుక్షణం ఎవరైతే కొన్నారో వాళ్ళ పేరుతో రికార్డు మార్చేశారు. ఆ ఎవరైతే రికార్డు పొందారో ఆ గిరిజనేతరులు మన ఆదివాసీల్ని మీరు భూములు ఖాళీ చేయాలని బెదిరిస్తూ వస్తున్నారు. దీనిపైన మనం ప్రభుత్వానికి పలు కంప్లైంట్స్ ఇచ్చాము, అదేవిధంగా పలు కార్యక్రమాలు చేశాము. ఈ రోజు ఇక్కడికి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. వారికి వివరాలన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరికైతే ఇచ్చారో అవి చట్టవిరుద్ధంగా ఇచ్చారు. ఎందుకోసం అంటే భూమి మీద ఆదివాసీలు ఉంటుండగా పాస్ పుస్తకాలు ఇవ్వడం చెల్లదు కాబట్టి అది రద్దు చేయాలి అని మనం చెప్పాము. రెండోది, మా ఆదివాసీలు సాగులో ఉన్న విషయాన్ని నమోదు చేయమని మనం కోరాము. దానిపైన పరిశీలన చేసి న్యాయం చేస్తామని చెప్పారు. ఈ సమస్య మొదలైన తర్వాత ఇప్పటికి ఇద్దరు ఆర్డీఓలు వచ్చారు. ప్రస్తుత ఎంఆర్ఓ గారు నాలుగు సార్లు వచ్చారు. ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్స్ వచ్చారు. మరి ఇంతమంది ఆఫీసర్లు వచ్చిన తర్వాత వాస్తవంగా భూమి మీద ఏముంది అది నమోదు చేసి ఆదివాసీలకి న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. రీసర్వేలో భాగంగా కూడా ఆదివాసీల యొక్క సాగులను నమోదు చేయడానికి ప్రభుత్వం కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసీ భూముల కోసం పోరాడుతాం, సాగు భూముల హక్కుల సాధన కోసం పోరాడుతాం.
జై ఆదివాసీ. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. పేదల ఐక్యత వర్ధిల్లాలి. నాన్ షెడ్యూల్డ్ గిరిజన గ్రామాల్ని ఏజెన్సీ ఏరియాలో కలపాలి. ఆదివాసీలను ఆదివాసీలుగా గుర్తించాలి. ఆదివాసీ భూములకు రక్షణ కల్పించాలి. ఆదివాసీ సాగు భూములకు రక్షణ కల్పించాలి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.